హాయ్ ఫ్రెండ్స్, కిచెన్ క్లీనింగ్ ఈజీగా ఎలాగా చేసుకోవచ్చో ఈ వీడియో మొత్తం చూడండి, మీకైతే అర్థమవుతుంది. మా కిచెన్ అయితే ఇలా ఉంది. నైట్ రోటీ చేశాను. ఇలాగని చేస్తే చాలా నీట్గా ఉంటుంది. మనం చిన్న బాటిల్, వాటర్ బాటిల్ కానీ లేకపోతే డ్రింక్ బాటిల్ కానీ చిన్న ఉంటాయి కదా, అవి తీసుకొని చిన్న చిన్న కన్నాలు అయితే ఆ బాటిల్కి చేయాలి. కప్పుకి ఈ రెండు ఒక్కొక్క కప్పు అయితే వేసి దాంట్లోనూ మిక్స్ చేసి దాంట్లో కొన్ని వాటర్ అయితే వేసి దాని బాటిల్ ఫుల్గా వాటర్ వేస్తే మనకి 3-5 డేస్ వరకు వస్తుందండి. అలాగని చేసుకొని వాటర్ అయితే కొంచెము ఇలా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే మనం 3 డేస్ 5 డేస్ వరకు ఈజీగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు దాంతో. ఇలాగైతే చేయండి ఫ్రెండ్స్. చూడండి, గ్యాస్ కూడా నేను గ్యాస్ మీద కూడా వేసి క్లీన్ చేసేస్తున్నాను. మనకు స్మెల్ కూడా అంత రాదు, నీట్గా కూడా కనిపిస్తుంది. అక్కడ జిడ్డు కూడా ఏం ఉండదండి, పైన కూడా బాగా వస్తుంది, జిడ్డు ఏమి పట్టదు, ఉండదు, నీట్గా కనిపిస్తుంది. మనం నైట్ వంట అంతా అయిపోయిన తర్వాత ఇలాగైతే నీట్గా చేసుకున్నాం అనుకో, అక్కడ మిక్సీ ఉంది, మిక్సీ మీద కూడా నేను వేస్తాను, జిడ్డు అంత ఉంటుంది కదా, అది కూడా పోతుంది. ఇలాగ కానీ నైట్ పూట కానీ నీట్గా చేసుకుంటే మార్నింగ్ అయితే అసలు కిచెన్లోకి వచ్చిన వెంటనే చాలా నీట్గా అనిపిస్తుంది, కనిపిస్తుంది కూడా. ఎవరైనా వచ్చినా కూడా అబ్బా ఎంత బాగుంది కిచెన్ అన్నట్లు ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి నైట్ పూట క్లీన్ చేయడానికి అయితే. ఇక్కడైతే గిన్నెలన్నీ వేస్తాను కదా, ఇప్పుడైతే ఈ గిన్నెలన్నీ అయితే తోమేసి పక్కన పెట్టేస్తాను. చాలామంది నైట్ పూట కిచెన్ అయితే క్లీన్ చేయరు. మ్యాక్సిమం నైట్ పూట అయితే కిచెన్ క్లీన్ చేయాలి. చేస్తే కిచెన్ మాత్రం క్లీన్గా నీట్గా ఉంటే మనకి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందంట అని నాకు పెద్దలు అన్నారు. అప్పటి నుంచి నేను కూడా ఫాలో అవుతున్నాను. నాకు వంట అంతా అయిపోయిన తర్వాత నేను కిచెన్ అయితే క్లీనింగ్ ఇలా చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేయండి. సొమ్మేం పోదు కదా, మందే కదా నీట్గా ఉంటుంది. మన కిచెన్ని చూడడానికి అందంగా ఉంటుంది, జిడ్డు ఏముండదు. మనకి మార్నింగ్ కిచెన్లోకి రావాలంటే గిన్నెలు జిడ్డు జిడ్డు కిచెన్ అంతా జిడ్డుగా ఉంటుంది, మనకు వంట చేయాలనిపించదు కూడా. ఇలా కానీ నైట్ కానీ చేసుకుని ఉంటే మార్నింగ్ వచ్చి అలాగా టిఫిన్ కానీ టీ కానీ ఏదైనా వేడి నీళ్ళు కానీ పెట్టుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. మనం కొంచెం లేట్ వేసినా ఏం బాధ లేదండి, పర్వాలేదు. చూడండి, ఇలాగైతే నీట్గా అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పటి వరకు చూసిన అందరికీ thank you so much. ఇలాగే చేస్తుండండి, సపోర్ట్ మాత్రము మర్చిపోవద్దండి. ఓకేనండి, ఇప్పుడైతే నేను గిన్నెలన్నీ తోమేసాను కదా, దీంట్లో కూడా కొంచెం అయితే వేస్తాను, ఎందుకంటే ఆ స్మెల్కి కిందన పురుగులు కానీ ఏం కూడా రాదు. లాస్ట్ లుక్ చూడండి నాకు ఇచ్చినైతే ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోలోనైతే కలుస్తాను. కిచెన్ ఎలాగున్నదో కామెంట్ అయితే పెట్టండి. బాయ్ అండి.